People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిగా విజయానంద్. కొత్తగా ఎన్నికైన ఎంపీల్లో నలభై ఆరు శాతం మందిపై క్రిమినల్ కేసులు. అంతరిక్షంలో వెయ్యి రోజులు రష్యా వ్యోమగామి Oleg record. Bird flu H five N two వేరియంట్తో తొలి మరణం నిర్ధారించిన WHO. Andhra Pradesh రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పాటు అయ్యాక ఐఏఎస్ అధికారుల పోస్టింగ్లలో కీలక మార్పులు చోటు చేసుకోనున్నట్లు సమాచారం. ప్రస్తుత ప్రధాన కార్యదర్శి జవహర్ రెడ్డి పదవీకాలం జూన్ నెలాఖరుకు ముగుస్తున్న నేపథ్యంలో కొత్త సీఎస్గా విజయానంద్ను నియమించే అవకాశాలు మెండుగా ఉన్నాయి. పంతొమ్మిది వందల తొంభై రెండు బ్యాచ్కు చెందిన సీనియర్ ఐఏఎస్ అధికారి కె విజయానంద్ గత ప్రభుత్వంలో కొన్ని రోజులు అదనపు సీఎస్గా వ్యవహరించారు. బీసీ సామాజిక వర్గానికి చెందిన విజయానంద్ ఉమ్మడి రాష్ట్రంలో నల్గొండ, రంగారెడ్డి జిల్లాల్లో కలెక్టర్గా, ఏపీ ట్రాన్స్కో, ఏపీ జెన్కో సీఎండీగా పనిచేశారు. రాష్ట్ర విభజన తదుపరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ఎనర్జీ, IT మంత్రిత్వ శాఖల ముఖ్య కార్యదర్శిగా పనిచేయడంతో పాటు రాష్ట్ర ఎన్నికల సంఘం సీఈఓగా బాధ్యతలను నిర్వహించారు. విజయానంద్ ప్రస్తుతం ఇంధన శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా ఉన్నారు. లోక్సభ ఎన్నికల్లో ఎన్నికైన ఐదు వందల నలభై మూడు మంది ఎంపీల్లో సుమారు నలభై ఆరు శాతం మందిపై క్రిమినల్ కేసులు ఉన్నట్లు తేలింది. అంటే దాదాపు రెండు వందల యాభై ఒక్క మంది ఎంపీలపై క్రిమినల్ కేసులు నమోదై ఉన్నాయి. దీంట్లో ఇరవై ఏడు మంది దోషులుగా ఉన్నారు. ఈ విషయాన్ని అసోసియేషన్ ఆఫ్ డెమోక్రటిక్ రిఫార్మ్స్ సంస్థ తెలిపింది. దిగువ సభకు ఎన్నికైన అభ్యర్థులలో ఎక్కువ సంఖ్యలో క్రిమినల్ కేసులు ఉన్నవారు నమోదు కావడం ఇదే మొదటిసారి. రెండు వందల ముప్పై మూడు మంది ఎంపీలు తమపై కేసులు ఉన్నట్లు ప్రకటించారు. అయితే రెండు వేల పద్నాలుగులో నూట ఎనభై ఐదు మంది, రెండు వేల తొమ్మిదిలో నూట అరవై రెండు మంది, రెండు వేల నాలుగులో నూట ఇరవై ఐదు మంది తమపై క్రిమినల్ కేసులు ఉన్నట్లు వెల్లడించారు. రెండు వేల తొమ్మిది నుంచి క్రిమినల్ కేసులు ఉన్న ఎంపీల సంఖ్య యాభై ఐదు శాతం పెరిగినట్లు ఏడీఆర్ డేటా పేర్కొంది.
అంతరిక్షంలో వెయ్యి రోజుల పాటు గడిపి ఓ రష్యా వ్యోమగామి రికార్డు సృష్టించాడు. ఒలెగ్ కొనొనెంకో యాభై తొమ్మిది సంవత్సరాల రష్యా వ్యోమగామి రెండు వేల ఎనిమిది నుంచి ఐదు సార్లు అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి ప్రయాణించారు. మంగళవారం నాటికి ఆయన వెయ్యి రోజుల పాటు అంతరిక్షంలోనే నివసించారు. దీంతో ప్రపంచంలోనే ఎక్కువ రోజులు అంతరిక్షంలో ఉన్న వ్యోమగామిగా ఒలెగ్ రికార్డు సృష్టించారని రష్యా అంతరిక్ష సంస్థ రోస్కాస్మోస్ బుధవారం ప్రకటించింది. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ఇరవై మూడు వరకు ఆయన అంతరిక్షంలోనే ఉండనున్నారు. అప్పటికి ఒక వెయ్యి నూట పది రోజులు అంతరిక్షంలో ఉన్నట్లు అవుతుంది. కాగా ఒలెగ్ తరువాత ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది రోజుల పదకొండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల నలభై తొమ్మిది సెకండ్ల పాటు అంతరిక్షంలో ఉన్న రికార్డును రష్యాకే చెందిన గెన్నడీ పడల్కా రెండు వేల పదిహేనులో సృష్టించారు. Bird flu H five N two వేరియంట్తో మెక్సికోలోని ఓ వ్యక్తి చనిపోయినట్లు ప్రపంచ ఆరోగ్య సంస్థ వెల్లడించింది. ఈ వైరస్ వల్ల ప్రపంచంలో నమోదైన తొలి మరణం ఇదే అని తెలిపింది. తీవ్ర జ్వరం, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది, డయేరియా, వాంతుల వంటి లక్షణాలతో దవాఖానాలో చేరిన యాభై తొమ్మిదేళ్ల వ్యక్తి ఏప్రిల్ ఇరవై నాలుగున మరణించారని పేర్కొంది. ఈ మేరకు మెక్సికో తమకు సమాచారం ఇచ్చినట్లు వెల్లడించింది. అయితే అతడు పౌల్ట్రీ, జంతువుల వద్దకు వెళ్లినట్లు ఆధారాలు కూడా లేవని చెప్పింది. కాగా బాధితుడికి మొదటి నుంచి కొన్ని అనారోగ్య సమస్యలు ఉన్నట్లు గుర్తించారని, వాటి వల్ల పరిస్థితి మరింత దిగజారి ఉండొచ్చని WHO తెలిపింది. అయితే అతడికి వైరస్ ఎక్కడి నుంచి వ్యాప్తి చెందింది అనేది ఇంకా తేలలేదని చెప్పింది. మెక్సికోలో పౌల్ట్రీలో ఇప్పటికే పలు ప్రాంతాల్లో ఈ వైరస్ వ్యాప్తిని గుర్తించారని, అక్కడి నుంచి మనుషులకు సోకే ప్రమాదం చాలా తక్కువగా ఉందని పేర్కొంది. గత మే నెలలో మెక్సికోలోని మిచోకాన్ రాష్ట్రంలో తొలి బర్డ్ ఫ్లూ కేసు నమోదైందని వెల్లడించింది. మరోవైపు బర్డ్ ఫ్లూలోనే మరో variant H five N one America డైరీలో వ్యాపిస్తున్నట్లు శాస్త్రవేత్తలు గుర్తించారు. అక్కడ పనిచేస్తున్న కొంతమందికి ఇది సోకినట్లు నిర్ధారించుకున్నారు. కానీ ఒకరి నుంచి మరొకరికి సోకుతున్నట్లు ఇంకా నిర్ధారణ కాలేదు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse. సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి.